ఇప్పుడు ఎవరెవరికి శివుడు ఏ రకంగా అనుగ్రహాన్ని కలిగించాడో చెబుతున్నాడు. శౌర్యం, శివరాత్రి కథ వస్తోంది, అద్భుతమైంది. ఇంకొక పావు గంటలో మనం సెలవు తీసుకుందాం. ఈ ముఖ్యమైన శ్లోకాలు చెప్పు. శౌర్యం సత్యగిరం వరాహ వరాహవపుషం పాదాంబుజాదర్శనే శౌరిం సత్యగిరం వరాహవపుషం పాదాంబుజాదర్శనే చక్రీయోదయయా సమస్త జగతాం నాథం శిరోదర్శనే శిరోదర్శనే మిథ్యావాచ్యమపు మిథ్యావాచమపూజ్యమేవ సతతం హంసస్వరూపం విధం తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. శివరాత్రి కథ అద్భుతమైన కథ, మన జీవితంలో సమస్త దుఃఖాలు పూర్తి చేసే కథ. శివరాత్రి నాడు శివలింగం ఉద్భవించారు. శివుడు లింగం రూపంలో ఉద్భ ఉద్భవించవలసిన అవసరం వచ్చింది, లేక ఆయన పుట్టలేదు. ఆయన మహాతత్వంగానే ఉన్నాడు. కానీ బ్రహ్మకి విష్ణువుకి ఒక తగాదా వచ్చింది. విష్ణువు బ్రహ్మ ఓ చోట కలుసుకున్నారు. కలుసుకున్నప్పుడు ఏమైంది? విష్ణువుకి బ్రహ్మదేవుడు తప్పితే ఎవరూ కనపడలా. బ్రహ్మదేవుడు ముందు వచ్చాడు, ఆయనకి ఆయన తప్పితే ఎవరూ కనపడలా. ఏమనుకున్నాడు బ్రహ్మదేవుడు కూడా అజ్ఞానంలో పడి, నేను ఒక్కడే ఉన్నాను కాబట్టి సృష్టికి మూలం నేనే అనుకున్నాడు. ఇదో అజ్ఞానం. ఆఫీస్ అయిపోయాక అందరూ వెళ్ళిపోయాక నువ్వు ఒక్కడివి ఉంటే నీదే ఆఫీసా మొత్తం అంతా కుదురుతుందా? అందరూ వెళ్ళిపోయారు, నువ్వు ఉన్నావు ఇక్కడ. ఆయన ఉండి అనుకున్నాడు, సృష్టిలో ఎవరూ కనపట్లేదు, అంతా జలం, నేను ఒక్కడే అంటే నేనే మూలం అన్నాడు. ఆయన కింద పద్మం ఉంది, పద్మానికి ఒక తాడు ఉంది, నా నాళం ఉంది, నాళం చివరో పెద్ద మనిషి ఉన్నాడు అక్కడ, విష్ణువు. ఆయన పైకి వచ్చాడు, నోరు మూసుకో నేనున్నాను ఇక్కడ అన్నాడు. నీకంటే ముందు నేను అన్నాడు. ఇద్దరికి తపదా ఎందుకు వస్తుందండి? అహంకారం. దేవుడైనా సరే, విష్ణువైనా సరే, శివుడైనా సరే, బ్రహ్మ అయినా సరే, నేను నాది అన్న భావన ప్రవేశించగానే అజ్ఞానంలో పడినట్టే లెక్క. పడ్డారు ఇద్దరు, గోతులో పడ్డారు. నేను ముందంటే నేను ముందని దెబ్బలాడుకున్నారు. వాళ్ళిద్దరికీ మధ్యలో శివలింగం, అదేనమ్మా అరుణాచల ఉజ్వలలింగం అక్కడ ఆవిర్భవించింది. అరుణాచల శివుడు ఆవిర్భవించిన సందర్భం అది. అందుకే అరుణాచలేశ్వరానికి చాలా ప్రత్యేకత. అగ్నిలింగం అంటారు. అగ్ని వెలుగులతో అక్కడ ఆవిర్భవించింది. నోరు మూసుకోండి నేను ఉన్నాను ఇక్కడ. ఎందుకు శివుడు కూడా వాళ్ళలో వాళ్ళతో సమానమే, కానీ ఈయన ఎందుకు రూపం ధరించారు? ఇద్దరు అజ్ఞానంలో పడ్డారు కాబట్టి జ్ఞాన జ్ఞాన పర జ్ఞాన రూపంలో పరమేశ్వరుడు అక్కడ వెలిగాడు అంతే. విచిత్రం ఏంటో తెలుసా? అయినా అజ్ఞానం పోలేదు బ్రహ్మకి విష్ణువుకి. విష్ణుమూర్తి కిందకి తవ్వుకుంటూ వెళ్ళేట ఆ శివలింగాన్ని. ఎందుకు? వరాహం రూపంలో. శౌరిం సత్యగిరం వరాహవపుషం పాదాంబుజాదర్శనే, కిందకి తవ్వుకుంటూ వెళ్ళేట. ఏమిటో ఇది వచ్చింది, మనం ఇద్దరం దెబ్బలాడుకుంటుంటే ఒకటి మధ్యలో వచ్చింది. ఇప్పటికిప్పుడంటే ఆయన దేవుడిని గమనించాలా వద్దా? అబ్బే లేదండి, అజ్ఞానం కమితే అంతే.
కిందకు తవ్వుకుంటూ వెళ్ళాడు. మరి కిందకి తవ్వాలంటే పంది కూరలో ఉండాలిగా, అందుకని వరాహ రూపం ధరించి తవ్వుకుంటూ వెళ్ళాడు. ఎంత దూరం వెళ్ళినా ఆయనకేం కనపడలా. ఇంకా విష్ణుమూర్తి నిజాయితీపరుడు బయటకు వచ్చి అన్నాడు, నాకు ఇది దీని లోతు ఏంటో నాకు తెలియలా, ఈయనెవరో మహానుభావుడు, నేను ఎంత తవ్వినా దీని మూలం నాకు కనపడలేదు. నిజం ఒప్పుకున్నాడు. పొరపాటు చేసినా అహంకారానికి లోనైనా నిజం ఒప్పుకున్నాడు. బ్రహ్మదేవుడు అలా కాదు కదా, ఫోర్ హెడ్స్ కదా, అహంకారం ఎక్కువ ఉంటుంది. ఎన్ని తలకాయలు ఉంటే అంత అహంకారం. ఈయనకేమో విష్ణుమూర్తికి ఒకటే తల, ఆయనకి నాలుగు కదా, నేనెందుకు ఒప్పుకుంటా అని పైకి వెళ్ళాడు ఆయన. ఆయనకి శిరోదర్శన, ఈయన పాదాలు వెతకడానికి కిందికి వెళ్ళాడు. ఆయన శిరస్సు చూద్దామని పైకి వెళ్ళాడు. హంసవాహనం కదా, హంస మీద ఎగిరాడు ఆయన. ఆయనకి ఏం కనపడలా, కానీ ఏం కనపడలేదు అనడానికి మొహం ఒప్పుకోలే, మొగమాట. అక్కడ మోసం అక్కడ మొదలైంది. మొట్టమొదటి అబద్ధం ఆడినవాడు బ్రహ్మదేవుడు. ఆయన ఎవరు లేరు కదా, నేను చూశానని చెబుతాను, శివలింగాన్ని చూశానని చెబుతాను, రెండోవాడేడి అదే నమ్ముతారు అంటే దొంగ సాక్ష్యం చెప్పడం సృష్టికర్తతోనే మొదలైంది. నమశివాయ. పైగా ఈయన ఏమనుకున్నాడు, నేను వెళ్ళిన తర్వాత తీరా చెబితే అక్కడ ఒప్పుకుంటారో ఒప్పుకోరు, ఇంకోని కూడా పట్టుకెడితే మంచిది కదా అని కూడా దారిలో మొగలిపోత కనపడింది. ఆ మొగలిపోతను అడిగాడు, నే నేను శివుణ్ణి చూసినట్టుగా నువ్వు చెప్పు, నీ మొగలుపు అక్కడ పెట్టానంటే అందేది. చంపేస్తాను చెప్పిస్తాను, బెదిరించి సాక్ష్యం చెప్పించడం కూడా అప్పుడే మొదలైంది. అన్ని పురాణాల్లో ఉన్నాయండి, లేనివి ఏమీ లేవు. ఇంకా పురాణాల్లో ఉన్న కొన్ని జరగట్లేదు, ఇంకా మనమే నయం వాటికంటే. అదే ఎందుకు చెప్పారు ఇవన్నీ? ఎలా ఉంటుందో సమాజం ఆలోచించండి. దొంగలు పుడతారు, దొంగ సాక్ష్యాలు పుడతాయి, పెద్దవాళ్లే చేస్తారు ఈ పనులు, బ్రహ్మదేవుడే చేస్తాడు, విష్ణువే చేస్తాడు. కొందరు చేసిన తప్పు ఒప్పుకుంటారు, కొందరు ఒప్పుకోరు. ఇంకా దాన్ని అబద్ధాలాడి అబద్ధాలాడి సమర్థించి దుష్ప్రచారాలు చేసి అవతల వాడిని నాశనం చేద్దామని చూస్తారు. చివరికి వీళ్ళే నాశనం అయిపోతారు. ఇదంతా ఎందుకంటే చేసిన తప్పు ఒప్పుకోలేక. ఒక దెబ్బ ఒప్పుకుంటే నేను ఈ తప్పు చేశాను క్షమించానంటే అయిపోయాయి. ఆ మాట విష్ణుమూర్తి అన్నాడు, బెమ్మకది లేదు మొగలుపు. మధ్యలో గోవు కనపడింది, అది ఎక్కడ కూడా గడ్డి మేస్తుంది, దాన్ని సాక్ష్యం చెప్పమన్నాడు. అదేం చేసింది పాపం, బ్రహ్మదేవుడి పట్ల భయంతో నేను నేను చెప్పనంది, చంపేస్తాను చెప్పిస్తానన్నాడు. అప్పుడు గోవు కూడా ఒప్పుకుంది. ఈ రెండింటిని కిందకు పట్టుకొచ్చాడు, ఛార్జీలు ఇచ్చి పట్టుకొచ్చాడు. కిందకు వచ్చాక విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి నేను చూడలేదు, నాకు ఆది కనపడలేదు, నాకు అంతం కనపడింది, మరి అందుకే నేనే మూలం అన్నాడు. ఇది అబద్ధం. ఇది సాక్ష్యాలు ఏమంటే మొగల పువ్వుని గోవుని చూపించాడు. అప్పటి నుంచే ప్రామిసరీ నోటు మీద ఇందుకు సాక్షులు అని రెండు సాక్షులు పెట్టడం వచ్చింది. నాకు ఎప్పటికీ అనుమానం, ఒక సాక్షి చాలు కదా, రెండు ఎందుకంటే ఒకటి కాకపోతే రెండు, అయితే మూడు ఉండొచ్చు కదా, లేదు మొదట్లోనే రెండు ఉన్నాయి అంతే. ఇందుకు సాక్షులు తెలుగు వాళ్ళు విచిత్రంగా రాస్తారు, ఇందుకు పూర్తిగా రాయరు, దూకింద కావత్తు రాస్తారు. అదేమిటో అదో విశేషం. ఇందుకు అంటాడు, దూకింద కావత్తు అంటే దూకేయడు.
అని ఇద్దరు సాక్షులు. ఇద్దరు సాక్షులు ఎందుకంటే మొగలు పువ్వు గోవు. ఇక్కడికి వచ్చాక అడిగితే మొగలు పువ్వు చూశారని అబద్ధం చెప్పింది. అంటే వెంటనే శివుడు శపించాడు, నువ్వు నా పూజకు పనికిరావు అన్నాడు. గోవు ఏం చేసింది పాపం భయపడి, ఎంతైనా పువ్వు కంటే చైతన్యం ఉన్న పదార్థం కదా, అందుకని దానికి తలతోటి ఇలాగా చూడలేదు చూడలేదు, తల తలతోటి చూశాడు చూశాడు అని చెప్పి తల ఆడించింది. తోక చూడలేదు, అబద్ధం, నన్ను బెదిరించాడు, అందుకే చెప్తున్నా. శివుడికి ఏమీ మొహమాటలేదు, తలకో తలకో శిక్ష తోక్కో రక్ష వేశాడు. నువ్వు ముఖంతో అబద్ధం చెప్పావు కాబట్టి నీ ముఖం ఎవరు చూడకూడదు. నువ్వు తోకతో నిజం చెప్పావు కూడా, తోకే కాదు, తోక దగ్గర నుంచి వచ్చే గోమూత్రం గోమలం రెండూ పవిత్రమే, గోమయం కూడా పవిత్రమే. అబద్ధం నిజం చెప్పు. గోమయానికి పవిత్రత అప్పుడు వచ్చిందండి. భారతంలో శాంతి పర్వంలో చదివాను నేను, ఆశ్చర్యపోయాను. లక్ష్మీదేవి తాను ఎక్కడుండాలో తాను ఎక్కడుండాలని లోకమంతా ఉందట, కానీ గోవు శరీరంలో లేదుట. అంతటా ఉన్నాను నేను, గోవులో కూడా ఉండాలి కదా అని గోవుని అడిగిందట లక్ష్మీదేవి, నీ శరీరంలో నాకు కొంచెం స్థానం ఇయ్యి అంటే, దేవతలంతా ఇప్పటికే వచ్చి అపార్ట్మెంట్ కట్టేశారు, ఇంకెక్కడేమంటావు? మనం గోపూజ చేసేవాళ్ళు అందరూ మొత్తం దేవతలు, ముక్కోడు దేవతలు చేశారు, ఇంకెక్కడ నీకు చోట్లేదు, వెళ్ళిపో. అలా కాదు నాకు కూడా చోటు అంటే తోకెత్తి అక్కడ కూర్చోమని చెప్పింది. అందుకే గోమూత్రం లక్ష్మీప్రదం, గోమయం లక్ష్మీప్రదం. పేడతో ఇల్లు అలకాలి, గోమూత్రాన్ని ఆయుర్వేద ఔషధంగా స్వీకరించాలి. అవి లక్ష్మీదేవి స్వరూపం. గోవు లక్ష్మీదేవికి చోటు ఇచ్చిందండి. That is Indian culture, that is Indian culture. Lakshmidevi కంటే కూడా మనకి గోలక్ష్మి ఎక్కువ. అందుకే గోవును ఆరాధిస్తాం. గోవును చంపితే మన కళ్ళతో మనం చూడలేం, మన ప్రాణం పోయినట్టు ఉంటుంది. అది ఇతర జంతువులు వేరు, గోవు వేరు, దేని ప్రాధాన్యం దానికి ఉంటుంది. ఇన్ని పురాణాలు ఉన్నాక ఎలా వదిలిపెడతామండి? అది ఎవరికి వాళ్ళకి పడిపోయింది. ఇక్కడ ఇప్పుడు కథ నుంచి ఏం నేర్చుకోవాలో దయచేసి గ్రహించండి. మన మడ్డి మనస్సు అంతా ఇక్కడ ఉంది. మొగలు పువ్వుతో శివుడికి పూజ చేయొద్దని చెప్తారు, గోవు ముఖం చూడొద్దని చెబుతారు, గోవు తోకట్టుకుని ప్రదక్షిణం చేయమని చెబుతారు, కానీ అబద్ధం ఆడమని చెప్పరు. అది విశేషం. సరే, ఇవి ఎందుకు వచ్చాయి అబద్ధం ఆడేందుకు? అంటే మనం గోవు ముఖం చూడడం, తోకట్టుకోవడం, మొగలు పువ్వు కాకపోతే పెట్టుకో, నీకు మొక్కజొన్న పొత్తెట్టుకో, ఎవడో వద్దండి అక్కడ. దానికి శివుడు నిన్నేం చేయడు. అబద్ధం ఆడొద్దని చెబుతున్నాడు. అబద్ధాలు ఆడుతూనే ఉంటాం, మొగలు పువ్వు మాత్రం పెట్టాం. పాటించవలసింది ఏది? అబద్ధం ఆడకుండా ఉండడం. నువ్వు మొగలు పువ్వు పెట్టినంత మాత్రాన ఎవరికి కోపం రాదమ్మా. ఆచార సంప్రదాయాలు ఎందుకు వచ్చాయో తత్వం గ్రహించాలి. మొండిగా బండగా సాంకేతికంగా వాటిని ఆచరించడం కాదు, సంస్కారవంతంగా ఆలోచించాలి. అసలు ఎందుకు వచ్చింది ఇది అబద్ధం ఆడినందుకు కదా. అంటే మనం అబద్ధం ఆడకుండా ఉండాలి కదా. అడ్డమైన అబద్ధాలు ఆడేసి నేను ఎట్టి పరిస్థితుల్లో శివరాత్రి నాడు మొగలు పువ్వు మొహం కూడా చూడను, అంత గొప్పగా చెప్పక్కర్లేదు ఆ విషయాన్ని. చూస్తే తప్పేం లేదు. ఇప్పుడు టెక్నికల్గా తీసుకోవద్దండి. అలా తీసుకోబట్టే ఆచారాలన్నీ మడ్డి ఆచారాలు, గుడ్డి నమ్మకాలు అయ్యే చివరికి. వాటి పూజ చేయడం సమస్య కాదు. నువ్వేం చేస్తున్నావు? నువ్వు అబద్ధం ఆడిన తర్వాత ఇంకేం చేసినావు ఒకటే. ఇప్పుడు ఇంకొక విశేషాన్ని పంచభూతాత్మకంగా శివుణ్ణి చెబుతున్నాడు. యస్యాసం ధరణీ జలాగ్నిపవన వ్యోమార్క చంద్రాదయక విఖ్యాతాస్తనవో అష్టధా పరిణత నాణ్యత్ నాణ్యత్తథా చాపరే. విఖ్యాతా తనవో అష్టధా పరిణతా నాణ్యత్తథా చాపరే. ఓంక ఓంకార ఓంకారార్థ వివేచినీ శృతిరియం చ ఆచష్ట ఆచష్టతుర్యం శివం. ఓంకారార్థ వివేచినీ శృతిరియం చాచష్టతుర్యం శివం తస్మిన్ మే మన హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. నిజంగా శివపూజ మనం చెయ్యాలి అంటే ఏమీ చెయ్యక్కల్లా, మన పని మనం చేస్తే చాలు. శివుడు లేని చోటు లేదు. కాబట్టి వింటున్న మీరు, చెబుతున్న నేను, నా మాటలు మీకు అందిస్తున్న ఈ మైకు, మధ్యలో నా గొంతు ఎండిపోకుండా నాకు సహకరిస్తున్న ఈ నీళ్లు అన్నీ శివపూజ చేస్తున్నట్టే లెక్క. ఇప్పుడు శివపూజ చెయ్యని సమయం ఏముందండి? అది అది గొప్పతత్వం. యస్యాసం ధరణీ జ్వల జల అగ్ని పవన వ్యోమ అర్క చంద్రాదయక పంచభూతాలు. ధరణి, భూమి, నీరు, నేల, నీరు, గాలి, నింగి, నిప్పు, పంచభూతాలు. పృథివ్య తేజోవాయురాకాశ. శివుడు అష్టమూర్తి ప్లస్ సూర్యచంద్రుడు ఏడుగురు అయ్యారు. ఎనిమిదో వాడు ఎవరంటే మనమే, జీవుడు, యజమానుడు అంటారు. ఈ ఎనిమిది శివుడు స్వరూపం. అంచేత జీవుడుగా నువ్వు చేసే ప్రతీది, నువ్వు తినే ప్రతీది, నువ్వు వినే ప్రతీది, నువ్వు చూసే ప్రతీది శివుడికి అర్పించాలి. అప్పుడు మనం తప్పు చేయం, గమనించాలి. నువ్వు తాగే ప్రతీది శివుడికి అర్పించమన్నామండి. పాయసం తాగితే అర్పిస్తాం, మంచినీళ్ళు తాగితే అర్పిస్తాం, ఏది తాగినా అర్పిస్తావా? నమశివాయ. అలాంటి తీవ్రవాదులు కూడా ఉండొచ్చు. సీసా పెట్టి దాని చుట్టూ తిప్పి ప్రాణాయ స్వాహ అని కొట్టేసేవాళ్ళు కూడా ఉంటారు. అలా తీసుకుంటారు కొంతమంది. గురువుగారు చెప్పారా, నేను అది చెప్పట్లా. ఏది తాగినా శివుడికి అర్పించమంటే ఏది శివుడికి అర్పించాలో అదే తాగవయ్యా, అడ్డమైంది ఎందుకు తాగుతావు? విచక్షణ లేదా? అన్నీ అర్పిస్తావా? ఇంకోటి కూడా చెబుతున్నానండి, మానవత్వంతో సోదరభావంతో. ఒకవేళ ఈ అధవ అలవాటు మానలేకపోతే నైవేద్యం పెట్టి తాగండి, ఓ ఏడాదికైనా మానేస్తారు. పాపం కదా అనిపించదా మనసుకి? పక్కవాడైనా అంటాడు ఎట్రా అధవ పని అని. పేకాడే అలవాటు బాగా ఉంది వదలలేరు అనుకోండి, మొక్కేసినప్పుడల్లా నమశివాయ, మొక్కొచ్చినప్పుడల్లా నమశివాయ, ఆట అయితే నమశివాయ అనండి, కొన్నాళ్ళకి ఆట మానేస్తారు.
వీడు ఆట మానడు, శివస్మరణే మానేస్తాడు. అదే దరిద్రం అంటే. నువ్వు ఆట మానేయి, తాగడం మానేయి. దుర్వ్యసనాలు పోవాలంటే దైవస్మరణ చేర్చాలండి ఖచ్చితంగా. కావాలంటే దైవభక్తి దుర్వ్యసన విముక్తి అని నాది ప్రత్యేక ప్రసంగం ఉంది మా శ్రీ garikipati narasimha rao అఫీషియల్ అనే ఛానల్లో. రెండు గంటల ప్రసంగం విశాఖపట్నం దగ్గర గాజువాకలో చేశాను. డ్రగ్స్ విపరీతంగా వస్తున్నాయని కార్యకర్తలు అడిగితే వాళ్ళ కోసం చేశాను ప్రత్యేకంగా దైవభక్తి దుర్వ్యసన విముక్తి. అసలు భగవద్భక్తిని మించిన మత్తు పదార్థం లేదమ్మా. లేకపోతే ఆ చివరి వరకు ఈ చివరి వరకు ఎందుకు కూర్చున్నారండి మీరు? అంతా మత్తులో ఉన్నారు, అనుమానం లేదు. మంచినీళ్ళు కూడా తాగద్దని చెప్పిన కర్కోటకుండే నేను, మీరు ఎందుకు కూర్చున్నారండి భక్తి లేకపోతే? అర్థం కావట్లా. ఇంతకంటే మత్తు పదార్థం ఎక్కడ ఉంటుందండి? రెండు గంటలు దాటిపోయింది. నేను కూర్చున్నా, మీరు కూర్చున్నారంటే అవ్వాలి. ఎనిమిది శ్లోకాలనే పట్టుదలతో నేను కూర్చున్నా. ఈయన చెప్పేది బాగుంటుంది, వినాలని మీకు కూర్చున్నారు. మిమ్మల్ని నిర్బంధించే వాళ్ళు ఎవరు లేరు, మీరు వెళ్ళిపోవచ్చు. మిమ్మల్ని ఎవరు ఆపట్ల, మీరే ఆగారు. అంటే మత్తు పదార్థం నిజానికి మద్యం కంటే, డ్రగ్స్ కంటే, అన్నిటికంటే మత్తు ఏదైనా ఉంటే భగవద్భక్తి ఒక్కటేనండి. అది ఒకటే. దాన్ని మన జీవితంలో ఒక తీవ్రవాదంలాగా స్వీకరిస్తే మనం ఈ మత్తు పదార్థాల జోలికి వెళ్ళం. అసలు పద్యాన్ని మించి మద్యం ఎలా మత్తు అవుతుందండి? అర్థం కాదు. ఆ పద్యం అర్థం కాక, అది ఏమిటో తెలియక పిచ్చాన్ని ఎంతసేపు ఎస్కేపింగ్. మద్యం తాగడం అంటే ఎస్కేపింగ్. నీ సమస్య నుంచి నువ్వు పక్క వెళ్ళిపోతున్నావు. ఇక్కడ ఎంత పక్క పెడతావు, మళ్ళీ రావాలి కదా. అదే భక్తిలో ఉన్నావనుకో, నువ్వు పక్కకి వెళ్ళక్కల, అందులోనే ఉంటే అవన్నీ పరమేశ్వరుడు చూసుకుంటాడు. వాడు నన్ను ప్రార్థన చేస్తున్నాడు, వాడికి ఇంట్లో కష్టం వస్తే నేను ఎందుకు ఇక్కడ అని ఆయన చూసుకుంటాడు. గజేంద్రుడు రక్షించిన వాడు మన రక్షించడా? అందుకని పంచభూతాలు ఆయనే. సోమార్క చంద్ర చంద్ర వ్యోమార్క చంద్రాదయ యస్యాసన్, అవన్నీ ఆయనే. దానికి తోడు జీవుడు ఆయనే. విఖ్యాతాస్తను విఖ్యాతాస్తనవో అష్టధా పరిణతా నాణ్యత్తథా చాపరై. అష్టమూర్తిగా ఆయన చెబుతున్నారు కాబట్టి పంచభూతాలు, సూర్యచంద్రులు, జీవుడు అన్నీ ఆయనే. అంతకంటే సృష్టిలో ఇంతకంటే పంచభూతాలు కాకుండా, సూర్యచంద్రులు కాకుండా, జీవుడు కాకుండా ఏమైనా ఉందా చెప్పండి? మీ శరీరం, నా శరీరం అన్నీ పంచభూతాలతోనే తయారయ్యాయి. ఇందులో భూతత్వం ఉంది, చర్మం, నీ జలతత్వం ఉంది, రక్తం, అగ్నితత్వం ఉంది, కళ్ళల్లో కాంతి, శవ శవానికి ఉండదు కదా, కళ్ళల్లో కాంతి, వాయుతత్వం ఉంది, శరీరంలో ఊపిరి తీస్తున్నాం కదా, ఆకాశతత్వం ఉంది, కంఠంలో హాలో అనే శూన్యం, లేకపోతే నేను ఎలా మాట్లాడతాను? చెవుల్లో, మీ చెవుల్లో ఆకాశతత్వం ఉంది కాబట్టి ఈ శబ్దం చెవిలో చేరుతుంది. అంచేది పంచభూతాలతోనే శరీరం తయారైంది. పంచభూతాలు శివుడే అయినప్పుడు, పగలు సూర్యుడు, రాత్రి చంద్రుడు మనకు కనపడుతూ ఉన్నప్పుడు, ఇవన్నీ చూసేది జీవుడు అయినప్పుడు శివుడు కానిదేముందండి? అంచేత మనం చేసే పనులన్నీ శివార్చనే. యద్యత్కర్మ కరోమి తత్తదఖిలం శంభోతవార్పణం.
ఆరాధనం శివ మానస పూజా విధానంలో శంకరాచార్య చెబుతారు. అలా అలా చేయగలిగితే అంటే ప్రతి పని శివార్చనగానే భావించి చేస్తే ఏమవుతుంది, ఎలా ఉంటుంది జీవితం అంటే ఓంకారార్థ వివేచిని శృతిరియం చ ఆచెష్ట తుర్యం శివం. ఓం అనే నాదాన్ని చూడండి ఎలా అనాలో చెబుతా. ఓ ఎంత పొడుగు ఎంత అనగలిగితే అంత అనాలి. ఈ ఒక్క ఓంకారం చాలు, ఇంకేం అక్కర్లేదని కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాకరణ్ మా మనుస్మరన్. అలా చెయ్యాలంటే ఇంట్లోనే ఏకాంతంగా కూర్చోవాలి, భార్య ఉండద్దు, భర్త ఉండద్దు. ఆధ్యాత్మికత విషయంలో ఎప్పుడూ ఏకాంతమే గొప్పదండి, దయచేసి గ్రహించండి. సామూహికత ఎందుకు అంటే గణేష్ ఉత్సవాలను సామూహికంగా చేయమని మొట్టమొదటి చెప్పిన మహానుభావుడు బాలగంగాధర తిలక్ ఆయన పెట్టాడు. మహారాష్ట్రలో మొదలుపెట్టాడు, ప్రపంచం అంతా వ్యాపించింది. అందుకే గణపతి బొప్ప మోర్య, బొప్ప మోర్య వాళ్ళ భాష, మన భాష కాదు ఇది. బొప్ప అంటే నాయకుడు, మోర్య అంటే రమ్మని అర్థం. నాకు ఎప్పటికీ అర్థం తెలిసేది కదా ఈ భాష ఎక్కడ, మరాఠీ భాష. గణపతి బొప్ప మోర్య అంటే గణపతి ఒక నాయకుడు, ఒక ఆయన గణపతి అనే నాయకుడా వినాయక మోర్య మోర్య అంటే ప్లీజ్ కమ్ ప్లీజ్ కమ్ అని అర్థం. అది మరాఠీ. ఆయన పెట్టాడు, ఎందుకని దేశం కోసం పెట్టాడు ఆయన. దేశం బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో నలిగిపోతూ ఉంటే హిందువులందరినీ ఏకం చెయ్యాలి అంటే పండుగలు ఉత్సవాలు లేకుండా ఎలా సాధ్యమండి? మన పండగల పేరు మీద మనం ఏకం కావాలి. మన ఆచారాలు, మన సంస్కృతి, మన పురాణాలు, మన పురాణ కథలన్నీ మన పిల్లల పాఠాల్లో ఉండాలి. అప్పుడే దుర్వ్యసనాలు పోయి సద్ సదభ్యాసాలు వస్తాయి. ఇవాళ హిందూ పాఠాలు లేవండి, మతం పేరు మీద అన్ని పీకి పారేశారు. ఆ మళ్ళీ హిందూ సంస్కృతి మళ్ళీ రావాలి, అందుకోసమే తాపత్రయపడుతున్నారు వారైనా నేనే. అందుకని పంచభూతాత్మకుడు శివుడు అన్నప్పుడు ఓంకారం, ఆ ఓంకార అర్చన ఎలా చేయాలి? ఏకాంతంగానే ఇంట్లో ఉంటే ఎవరు నిన్ను అభ్యంతరం ఎవరి కోసం చేయదు. దాన్ని మళ్ళీ ఫోన్లో రికార్డు చేయడం, ఫేస్బుక్లో పెట్టడం యథవ దరిద్రం అంటారు. అంటే you need publicity, నీకు భగవంతుడు అక్కల యథవ ప్రచారం కావాలి. ఇక్కడ నేను ఇవాళ ఇంతసేపు ధ్యానం చేశా అని ఫోటోలు పెడతావా? బుద్ధి ఉందా అసలు నీకు? ప్రతిదీ పబ్లిసిటీ, అది వద్దు. ఓ మన ఊపిరి ఆగిపోయే వరకు అండమే. అందులోనే ఎలా ఉంటుందంటే ఓంకారార్థ వివేచిని, ఆ ఓంకారం యొక్క అర్థాన్ని మనం నిజంగా వివేచన చేయాలంటే ఎక్కడ చూడాలయ్యా? ఇయం శృతిర ఇయం శృతిరియం తుర్యం తుర్యం శివం. ఓం అన్నప్పుడు అందులో మూడు ఉన్నాయి. ఆ ఉ మకారం, అకారం అజుడు బ్రహ్మ, ఉకారం విష్ణువు ఉపేంద్రుడు, మకారం మహేశ్వరుడు. ఇవి కాకుండా ఓ ఓం అని ఆ చివర వినపడే నాదం ఉంది, అది నాలుగోది, అది సదాశివుడు అన్నారు సరిగ్గా. దాని పేరు సదాశివుడు. ఆ సదాశివుడు ఎక్కడుంటాడండి? లలితాదేవి పుస్తకం చూడండి. ఆవిడ శుభ్రంగా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని కూర్చుంటుంది. వెనకాల ఒక ఆయన ఉంటాడు, రిటైర్ అయిపోయిన హెడ్ మాస్టర్ లాగా, ఆయనే సదాశివుడు. మెడలో పుర దేవుడి రుద్రాక్షమాల కూడా పక్కకి వెళ్ళిపోయి ఉంటుంది. ఆ ఫోటో చూడండి మీరు. ఆయనే ఆవిడ భర్త సదాశివుడు. శివకామేశ్వరాంకస్థ, ఆ కామేశ్వరుని యొక్క అంకంలో కూర్చుని ఉంటుంది ఆవిడ. అందుకే దాన్ని పర్యంకం అంటారు. దానికి ఐదు కోళ్ళు ఉంటాయి, నాలుగు కోళ్ళు కాదు. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహే ఈశ్వరుడు, సదాశివుడు. ఒక ఆయన పైన పడుకుని ఉంటారు, కింద నాలుగు కోళ్ళు, నాలుగు కోళ్ళు నలుగురు ఉంటారు లెక్క, ఐదు కోళ్ళు కాదు, నాలుగే. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఈశ్వరుడు. ఐదు ఆయన శివుడు మంచం మీద పడుకుని ఉంటాడు. ఈ మొత్తం పర్యంకానికి ఎవరు అధిపతి? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతికి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ. ఆవిడ అధినాయ, ఆవిడ భర్త సదాశివుడు. ఆ అంతిమంగా ఓ మన చివరికి వెళ్ళినప్పుడు వినిపించే నాదం ఉంది, అది సదాశివుడు. తుర్యం శివం తుర్యం శృతిరియం తుర్యం శివం శివం చస్తదా. ఆ తుర్యమైనదే శివుని యొక్క ఆకారం అన్నారు. ఓంకారార్థ వివేచని తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. చివరిగా ఎనిమిదో శ్లోకం చెప్పుకొని మనం సెలవు తీసుకుందాం. విష్ణు బ్రహ్మ సురాధిప ప్రభృతయ సర్వేపి దేవాయదా సంభూతాజ్జలధైర్విషాత్ పరిభవం ప్రాప్తాః తదా సత్వరం. సంభూతాజ్జలధైర్విషాత్ పరిభవం ప్రాప్తాః తదా సత్వరం. యస్యార్తా తానార్తాన్ శరణాగతా ఇతి తానార్తాన్ శరణాగతా ఇతి సురాంశ్చ సురాంశ్చ అరక్షన్ అర్ధక్షణాత్ తానార్తాన్ శరణాగతా ఇతి సురాంశ్చ సురాంశ్చారక్షదర్ధక్షణాత్ సురాంశ్చారక్షదర్ధక్షణాత్ తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి. ఎవ్వరూ దేవతలెవరూ చేయలేని సాహసం చేశాడు శివుడు, అదే హాలాహల భక్షణం. దాన్ని చెప్పి ముగిస్తున్నాడు శంకరాచార్య ఈ స్తోత్రం. విష్ణు బ్రహ్మ సురాధిప ప్రభృతయ సర్వేపి దేవా యదా, విష్ణువు బ్రహ్మ ఇంద్రుడు మొదలైన వాడు అందరూ పాలసముద్రంలో విషం వస్తే ఏమీ చేయలేకపోయారు. అదే మరి లోకమొగుడికి నౌకలు జావంటే లక్ష్మీదేవి పుట్టింది, విష్ణుమూర్తుల వారు పట్టుకెళ్ళారు.
చంద్రుడు పుట్టాడు, ఆకాశంలో పెట్టారు. కామధేను వచ్చింది, వశిష్ఠుల వారికి ఇచ్చారు. చింతామణి పీఠం వచ్చింది, ఇంద్రుల వారు పట్టుకెళ్ళారు. అప్సరసలు పుట్టారు అరవై వేల మంది. దేవతలందరూ తలోకత్తిని లాక్కుపోయారు. కనీసం పార్వతీదేవి ఇంటికి పని మనిషి కింద కూడా ఒక్కళ్ళని పంపించలేదు. ఇక్కడ కైలాసంలో పని మనిషి లేక ఆవిడ ఏడుస్తుంది, హైదరాబాదులో మనలాగే ఎవరి కష్టాలు వాళ్ళవే. అదేనండి విచిత్రం శివుడు యొక్క ఔదార్యం. ఖరీదైన వస్తువులు, గొప్ప వస్తువులు అన్నీ వాళ్ళు తీసుకున్నారండి. విషం వచ్చేసరికి మాత్రం శివుడికో ఫోన్ కొట్టండి, ఉంటే ఉంటాడు, పోతే పోతాడు అన్నారు. ఇది శివుడు పరిస్థితి. కానీ ఆయన అలా అనుకోలే. ఆయనకి దేవతలందరూ వచ్చి ప్రార్థించి పరమేశ్వర విషం వచ్చిందనగా మీరు తప్పుకోండి నేను చూసుకుంటారని త్రిపురాసుర సంహారం. అక్కడికి పార్వతీదేవి చెబుతూనే ఉంది పాపం, ఏమయ్యా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు, అదేమన్నా పాయసమా పళ్ళరసమా, ఎల్ఐసి కూడా చేయలేదు నువ్వు, నా బతుకు ఏం కావాలని అడిగింది. ఆరోగ్యశ్రీ పథకం లేదు, ఎల్ఐసి లేదు, ఏ వెళ్ళిపోతున్నావు ఇక్కడ, అదేమన్నా పళ్ళరసమా పాయసమా అంటే శివుడు సమాధానం చెబుతారండి. పోతన గారు బమ్మెర గ్రామం, వరంగల్ దగ్గర బమ్మెర గ్రామంలో పుట్టిన మహాకవి, ఆంధ్ర తెలంగాణ కదమ ప్రపంచమంతా మహాకవి అయిన విశ్వకవి బమ్మెర పోతన అంటే ఆయన చెబుతాడు అభ్య పరహితమ పరమధర్మము పరహితునకు ఎదురు లేదు, పర్వేందుముఖి పరహితము కోరునెవ్వడు పరమహితుండగును పంచభూతకము భూతములకును. మనిషి బతికేది ఎందుకు పార్వతి? ఎన్నేళ్ళు బతికితే ఏం ఉపయోగం ఇక్కడ? ఎవరికైనా ఏదైనా మేలు చేశామా? ఎంతసేపు చదువుకున్నాం, ఉద్యోగాలు చేశాం, పెళ్ళిళ్ళు చేశాం, పిల్లల్ని కన్నాం, వాళ్ళని మళ్ళీ చదివించాం. ఏంటంటే దరిద్ర బతుకు? చీమలు కూడా బతుకుతాయి, దోమలు కూడా బతుకుతాయి. అలాగా పిల్లల్ని కండం గొప్ప విషయమా? పెద్దవాళ్ళని చేయడం గొప్ప విషయం. కుక్కలు పిల్లల్ని కండం లేదా, పెద్దవాళ్ళని చేయలేదా? ఓ పెంట మీద రొట్టు ముక్కోడు తెచ్చి పెట్టలేదా? ఇది పెద్ద జీవితం అంటే మా పిల్లలందరూ సెటిల్ అయ్యారు, నువ్వేం సెటిల్ అయ్యావు చెప్పు నాకు. పిల్లలు సెటిల్ అవ్వడం పెద్ద విషయం అంటే వాళ్ళే అవుతారు వదిలేస్తే. మనం సెటిల్ అవ్వడం అంటే దుఃఖం వచ్చినా సుఖం వచ్చినా సమానంగా ఉండడమే సెటిల్ అవ్వడం అంటారు. అరవై ఏళ్ళు దాటాక ఈ ఆలోచన చేయాలి. పిల్లలు సెటిల్ అవ్వడం, బ్యాంకులో డబ్బులు ఉండడం ఇది పెద్ద విషయం కాదు. యమధర్మరాజు నీ కోసం షటిల్ సర్వీస్ పెట్టాడు, సిద్ధంగా ఉన్నావా? చూసుకో. సెటిల్మెంట్ వాడితో చేసుకో, కింద రౌడీలతో కాదు సెటిల్మెంట్, యమధర్మరాజుతో చేసుకో. నువ్వు ఎప్పుడు వచ్చినా నేను సిద్ధంగా ఉన్నా, నేను సాంబాష్టకం విన్నా, ఆత్మజ్ఞానం పొందా, I'm ready అని చెప్పగలగల వాడు సెటిల్ అయినట్టు లెక్క. మృత్యువుకు సిద్ధంగా ఉన్నవాడే జీవితంలో సెటిల్ అయినట్టండి. ఆర్థికమైన సెటిల్మెంట్ ఎప్పుడూ సెటిల్మెంట్ కాదండి, మళ్ళీ మొదటికి వస్తుంది అది. వీడికి ఒక్క వ్యసనం, బెట్టింగ్ యాప్ ఒకటి దొరికిందంటే ప్యాకెట్ ఆడతాడు, మొత్తం పోతాయి ఇక్కడ. ఏంటి ఆర్థికమైన settlement? Financial settlement is not at all settlement.
మానసికంగా, ఆత్మపరంగా, ఆ జ్ఞానపరంగా spiritual settlement is the only settlement. ఆత్మజ్ఞానపరంగా నువ్వు సెటిల్ అయితేనే సెటిల్ అయినట్టు లెక్క. అది పొందాలి. అందుకే శివుడు చెప్పాడు, దేవతలంతా వచ్చి అడుగుతున్నారు, వాళ్ళు చచ్చిపోతారు అన్యాయంగాను, వాళ్ళ కోసం ప్రాణత్యాగమైనా చేస్తాను, ఈయన బతుకుతాననే నమ్మకంతో వెళ్ళలేదండి. పొరపాటు అర్థం చేసుకోవద్దు. అమ్మవారు ఈయన్ని కాపాడింది, ఆయన దగ్గర మహాశక్తి, ఇవన్నీ మనం ఆ వైభవం కోసం చెప్పుకునే మాటలమ్మ. శివుడు సర్వస్వానికి సిద్ధపడి వెళ్ళాడు, మహాత్యాగమూర్తి ఆయన. ఏ ప్రయోజనం కోసం భగత్ సింగ్ ఉరికంబం ఎక్కాడో, ఏ ప్రయోజనం కోసం సుఖదేవ్ రాజగురు ఉరికంబం ఎక్కారో, ఏ ప్రయోజనం కోసం విమాన ప్రమాదంలో చనిపోవడానికి సుభాష్ చంద్రబోస్ సిద్ధపడ్డాడో, వాళ్ళందరూ శివస్వరూపులేనమ్మా, వాళ్ళందరూ శివస్వరూపులు. వాళ్ళ త్యాగాన్ని తక్కువ అంచనా వేయద్దు. నాకు చాలా కోపం వస్తుంది. అమ్మవారి తాటంకాల మహిమ వల్ల ఆయన బతికాడు, తాటంకాల వల్ల తాటాకుల వల్ల బతకాల్సిన కర్మ శివుడికి లేదండి. ఆయన త్యాగం చేశాడు, ఖచ్చితంగా ఉంటే ఉంటాం, పోతే పోతాం. అలా త్యాగం చేయాలి. ఎవరో మన బతికించడం ఏంటి, భార్య అయినా భర్త అయినా అంటే. తాటంకాల మహిమ అంటే ఏం చేస్తారు, దుద్దులు తీసి అస్తమానం దుద్దుకుంటూ కూర్చుంటారు ఇక్కడ. దానివల్ల ఎవరో మొగుళ్ళు బతకరమ్మా. ఎవరికైనా సరే త్యాగం చేయాలి. విశ్వమంతా నేనే అని గ్రహించాలి. శివుడు విశ్వరూపుడు. ఉంటే ఉంటాం, పోతే పోతాం. ఈ శరీరం ఒక లెక్క, నేను ఆకాశం, దిక్కులన్నీ నావే, చంద్రుడు నా నెత్తి మీద ఉంటాడు, ఈ శరీరం కాకపోతే మొత్తం అంతా శరీరం అని వెళ్ళాడు. అదే పార్వతికి చెప్పాడు, ఆవిడ అంగీకరించింది వెంటనే. అదే చెబుతున్నారు ఇక్కడ. బ్రహ్మ విష్ణువు మొదలైన వాళ్ళు ఎవరూ చేయలేనటువంటి సాహసం చేసావయ్యా, అది నువ్వు స్వీకరించావు నాయనా. ఇంతకంటే సంభూతాత్ జలధేర్విషాచ్చ పరి పరిభవం ప్రాప్త, అక్కడి నుంచి పుట్టిన విషంతో దేవతలు ఎవరూ తట్టుకోలేకపోతే తానార్తాను శరణాగత ఇతి, వాళ్ళని శరణాగతులుగా తన పాదాల మీద, తల్లిదండ్రుల పాదాల మీద పిల్లలు పడి ప్రార్థించి, తల్లికో తండ్రికో అగ్ని ప్రమాదం వచ్చిందనుకోండి, తల్లికో తండ్రికో పిల్లలు చుట్టుకుపోతే పిల్లల్ని వదిలేసి తల్లిదండ్రులు పారిపోతారండి. అలాంటి తల్లిదండ్రులు ఇంకా పుట్టలేదమ్మా. మనం చచ్చిపోయినా మంచిదే, పిల్లలు బతకాలనుకుంటారు కదా. అంత అవసరమైతే రాకపోతే ఆ మంటల్లోంచి తల్లి పిల్లల్ని కిందకైనా బారేసి ఎవరో ఒకరు పట్టుకోండి, నా బిడ్డను బతికించండి, తను చచ్చిపోతుంది. మరి మామూలు తల్లిదండ్రులకు ఉండేటువంటి ప్రేమ జగత్పితరులైనటువంటి పార్వతీ పరమేశ్వరుడికి లోకం మీద ఉండదా మన అజ్ఞానం కానీ. అందుకని ఆయన ఏ తప్పకుండా మీరు ఏం వాడు శరణాగతులు, దేవతలు వచ్చి శరణ వేడారు, ఇంతకంటే ఏం కావాలి ఇక్కడ? శరణాగత ఇతి అని వెంటనే ఆ విషయాన్ని మింగావు కదా. తాన్ తాన్ తస్య యస్య తస్య తానార్తాన్ శరణాగత ఇతి, వాళ్ళు శరణాగతులు అయ్యారు కదా అని ఆ విషాన్ని మొత్తం హరించి వాళ్ళందరినీ కాపాడావు కదా. తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంబే పరబ్రహ్మణి, అలా లోకం కోసం త్యాగం చేసినటువంటి పరమశివుని యందు మన మనస్సు రమించునుగాక. నమ శివాయ నమ శివాయ నమ శివాయ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేణ మార్గేణ మహీం మహీశాక గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
జై శ్రీరామ్. ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి, ఎవరు లేవకూడదు. ఇప్పుడు గురువుగారికి సన్మానం జరుగుతుంది. ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి, దయచేసి ఎవరు లేవకండి.